Go programming language గురించి చాలామంది మాట్లాడుకుంటుంటారు కదా, అసలు దాని ప్రత్యేకత ఏంటి? ఈ విశ్లేషణలో కోడింగ్ను చాలా సరళంగా ఇంకా శక్తివంతంగా మార్చే దానిలోని కొన్ని తెలివైన ఫీచర్ల గురించి మనం తెలుసుకుందాం.
ఇక్కడ మనం మాట్లాడుకునేవి కేవలం సింటాక్స్ గురించో రూల్స్ గురించో కాదు. ప్రోగ్రామర్లు రోజూ ఎదుర్కొనే కొన్ని నిజమైన సమస్యలకు గో లాంగ్వేజ్ అందించే తెలివైన అంతర్నిర్మిత పరిష్కారాలివి.
సరే, ముందుగా ఓ కామన్ ప్రాబ్లం గురించి మాట్లాడుకుందాం. ఇది దాదాపు ప్రతి ప్రోగ్రామర్ ఫేస్ చేసేదే. మనం ఒక ఫైల్ ఓపెన్ చేసినా లేదా ఒక నెట్వర్క్ కనెక్షన్ ఓపెన్ చేసినా, ప్రోగ్రాంలో మధ్యలో ఏదైనా ఎర్రర్ వచ్చినా సరే, ఆ తెరిచిన రీసోర్స్ ఖచ్చితంగా క్లోజ్ అవ్వాలని ఎలా గ్యారంటీ ఇవ్వగలం? దీనికి గో లాంగ్వేజ్ ఇచ్చే సమాధానమే ఈ డిఫర్ కీవర్డ్. ఇది క్లీనప్ను గ్యారంటీ చేసే ఒక చాలా సింపుల్ కానీ పవర్ఫుల్ టూల్ అన్నమాట.
ఇక్కడొక విషయం గమనించండి. మామూలు ఫంక్షన్ కాల్స్ వెంటనే ఎగ్జిక్యూట్ అయిపోతున్నాయి. కానీ డిఫర్ వాడిన ఫంక్షన్ మాత్రం ఆ ఫంక్షన్ మొత్తం పూర్తయ్యేంతవరకు చివరి క్షణం దాకా అలా ఓపికగా వెయిట్ చేస్తోందనమాట.
ఒకవేళ ఒకటికన్నా ఎక్కువ డిఫర్ స్టేట్మెంట్లు ఉంటే పరిస్థితేంటి? అప్పుడు అవి రాసిన ఆర్డర్లో రన్ అవ్వవు, సరిగ్గా రివర్స్లో రన్ అవుతాయి. ఎలాగంటే, మనం ప్లేట్లను ఒకదానిమీద ఒకటి పెట్టి తీసేటప్పుడు పైనుంచి తీస్తాం కదా, అచ్చం అలాగే. ఈ కోడ్ చూడండి. ఇక్కడ మూడు డిఫర్లు ఉన్నాయి. ఫస్ట్ ఎండ్ ప్రింట్ చేయమన్నాం, తర్వాత రెండు అడిషన్స్. మరి అవుట్పుట్ ఏ ఆర్డర్లో వస్తుందంటారు? చూశారా? ఇదే లైఫో అంటే, లాస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్. ఏదైతే చివరిగా డిఫర్ చేశామో అదే ముందుగా ఎగ్జిక్యూట్ అవుతుంది. సరే, రీసోర్స్ మేనేజ్మెంట్ ఎంత ఈజీనో చూసాం కదా. ఇప్పుడు మరో ఇంట్రెస్టింగ్ ప్రాబ్లం చూద్దాం. వేర్వేరు డేటా టైప్స్కి ఒకే యాక్షన్ పేరు కావాల్సొస్తే ఎలా? అంటే పేరు క్లాష్ అవ్వకుండా ఎలా మేనేజ్ చేయాలి?
ఇక్కడే గో మెథడ్స్ అనే కాన్సెప్ట్ని తీసుకొచ్చింది. ఇవి మామూలు ఫంక్షన్స్ కాదనమాట. ఇవి ఒక స్పెసిఫిక్ డేటా టైప్కు, దాని రిసీవర్ అంటాం, దానికి మాత్రమే అటాచ్ అయి ఉంటాయి. సింపుల్గా చెప్పాలంటే ఆ ఫంక్షన్ ఆ డేటా టైప్ సొంతమనమాట.
అందుకే ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన ముఖ్య విషయమేంటంటే, ఒక మెథడ్ అనేది దాని డేటా టైప్తో విడదీయలేనిది. అందుకే ఒక స్టూడెంట్కి, ఒక టీచర్కి రెండిటికి సొంతంగా షో అనే మెథడ్ ఉండొచ్చు, ఎలాంటి కన్ఫ్యూజన్ లేకుండా.
ఫంక్షన్స్ మల్టిపుల్ వాల్యూస్ రిటర్న్ చేయటం బానే ఉంది, కానీ ఒక్కొక్కసారి అది కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉంటుంది. అసలు ఆ ఫంక్షన్ మనకేం తిరిగి ఇస్తుంది?
ఉదాహరణకు ఇది చూడండి. ఈ క్యాల్కులేటర్ ఫంక్షన్ రెండు నంబర్లను తిరిగి ఇస్తుందని తెలుస్తోంది. కాని అవేంటి? ఒకటి కూడిక, ఇంకోటి తీసివేత, లేక గుణకారమా భాగాహారమా? ఇది తెలియాలంటే మనం ఫంక్షన్ లోపల కోడంతా చూడాల్సిందే.
కానీ నేమ్డ్ రిటర్న్స్ వాడితే చూడండి, ఫంక్షన్ సిగ్నేచరే మొత్తం కథ చెప్పేస్తుంది. మల్, డివ్ అని పేర్లు పెట్టడం వల్ల ఆ ఫంక్షన్ ఏం చేస్తుందో చూడగానే తెలిసిపోతుంది. కోడ్ దానంతటదే మాట్లాడుతున్నట్టు ఉంటుంది కదా.
Go compiler చాలా స్ట్రిక్ట్. ఒక వేరియబుల్ డిక్లేర్ చేసి దాన్ని వాడకపోతే ఊరుకోదు, వెంటనే ఎర్రర్ ఇచ్చేస్తుంది.
ఇక్కడ మనకి గుణకారం ఫలితం మాత్రమే కావాలి. కాని ఆ ఫంక్షన్ మనకి డివ్ కూడా ఇస్తోంది. దాన్ని మనం వాడట్లేదు, అందుకే ప్రోగ్రాం ఫెయిల్ అయిపోతుంది. దీనికి పరిష్కారమే ఈ బ్లాంక్ ఐడెంటిఫైయర్. అంటే సింపుల్గా ఒక అండర్స్కోర్, అంటే వై కంపైలర్తో మనం ఇలా చెప్తున్నామన్నమాట. ఓకే, నాకు తెలిసి ఇక్కడ వాల్యూ వస్తోందని, కానీ నాకదొద్దు, నేను దాన్ని కావాలనే పట్టించుకోవట్లేదు అని చెప్పడం లాంటిది. చాలా ప్రాక్టికల్ కదా?
సరే, ఇప్పుడు దాకా మనం చూసిన ఈ ఫీచర్లన్నింటినీ ఒకచోట చేర్చి చూస్తే గో లాంగ్వేజ్ వెనకున్న ఫిలాసఫీ ఏంటో మనకు స్పష్టంగా అర్థమవుతుంది.
చూడండి, ప్రతి సమస్యకు గో ఒక సింపుల్ డైరెక్ట్ సొల్యూషన్ ఇస్తోంది. రీసోర్స్ క్లీనప్ కోసం డిఫర్, నేమ్ కన్ఫ్యూజన్ కోసం మెథడ్స్, రిటర్న్ వాల్యూస్ క్లారిటీ కోసం నేమ్డ్ రిటర్న్స్, వాడని వేరియబుల్స్ కోసం బ్లాంక్ ఐడెంటిఫైయర్, ఇవన్నీ కోడ్ను సింపుల్గా, చదవడానికి వీలుగా, పటిష్టంగా మార్చడమే లక్ష్యంగా పెట్టుకున్నాయి.
ఇదంతా చూసాక ఒక ఆలోచనొస్తుంది. ఒక ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ డిజైనే డెవలపర్లను మంచి కోడ్ రాసేలా ప్రోత్సహించగలిగితే ఇంకా ఎలాంటి ప్రోగ్రామింగ్ సమస్యలను లాంగ్వేజ్ లెవెల్లోనే పరిష్కరించవచ్చు. గో ఖచ్చితంగా ఈ విషయంలో ఒక మంచి దారి చూపించిందనే చెప్పాలి.